హలో అండి, హాయ్ అందరికీ. నేను మీ సబితా శ్రీనివాస్ని మాట్లాడుతున్నా. Welcome back to our channel. నేనైతే చాలా చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని అయితే నేను ఆ దేవుణ్ణి కోరుకుంటా అండి. ఈ వీడియో ఏందనుకుంటారా? ఇదైతే రాములవారి కళ్యాణంది వీడియో. అప్లోడ్ చేయడానికైతే కొంచెం లేట్ అయ్యింది. మా ఇంటి దగ్గర కళ్యాణం ఎట్లా అయిందో మీకు చూపించాలన్నట్టయితే ఈ వీడియో అండి. మీ ఊర్లల్లో కానీ మీరు ఎక్కడుంటే అక్కడ ఆ ఏరియాలలో కళ్యాణం ఎట్లా అయిందో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. అసలు భద్రాచలమే వెళ్ళి చూసినట్టు అనిపించింది నాకు. అంత బాగా అయితే చేసినారు. రాములవారు అయితే ఎంత అందంగా కనిపించినారో, అంత బాగా డెకరేట్ చేసినారు. ఆ పూలదండ అయితే నాకు మరీ నచ్చేసింది, అంత బాగుంది. మా ఇంటి దగ్గర కళ్యాణం ప్రత్యేకత ఏంటంటే, మా ఇంటి దగ్గర అయితే 4-5 రోజుల ముందు నుంచే కళ్యాణం పనులు అయితే స్టార్ట్ అయిపోతాయండి. గుడి పక్కన అయితే ఖాళీ స్థలం ఉంది, అదంతా క్లీనింగ్ చేసేస్తారు. అక్కడే అన్నదానం అవుతుంది. ఇంకా గుళ్ళో అయితే కళ్యాణం చేస్తారు. డెకరేషన్లు అవి అయితే అబ్బా అసలు చెప్పనవసరం లేదు. గుడి మొత్తం డెకరేషన్ చేస్తారు, మొత్తం అన్ని లైట్స్ వేయిస్తారు. గుడి పక్కనే ప్లేస్ ఉందన్నమాట. అక్కడైతే కళ్యాణానికి మొత్తం అంతా డెకరేషన్ చేస్తారు స్వామివారికి. కళ్యాణము అవుతున్నప్పుడే తలంబ్రాలు పోసిన తర్వాత కంకణాలు ఇస్తారండి భార్యాభర్తలు కట్టుకోవడానికని. కంకణాలు కట్టేసుకున్న తర్వాత ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత అయితే ముత్యాలు పంచుతారు. అమ్మవారికి వేసిన ముత్యాలు, తలంబ్రాల బియ్యం అయితే అందరికీ ముత్తైదులందరికీ ఇస్తారన్నమాట. మా గుళ్ళ ప్రత్యేకత అది. ఆ కంకణాలు అయితే భార్య భర్తకు, భర్తకు భార్య కట్టాలి, ఎవరి వాళ్ళు అయితే కట్టుకోవద్దు. నాకైతే అదంటే చాలా ఇష్టం. ఆ వీడియో కూడా ఉంది. మా అక్క అయితే కట్టింది వాళ్ళ ఆయనకు, అది కూడా నేను మీకు చూపించాలన్నట్టు అయితే తీసిన. చూడండి, మా అయ్యగారు అయితే అసలు ఒక్క మంత్రం కూడా అసలు ఏది తడబడకుండా చెప్తాడు. అసలు ఆయన మంత్రాలు చదువుతుంటే నాకే ఆయాసం వచ్చి చెమటలు వస్తుంటే ఆయన అయితే ఇంత తడబడ. అందుకే అయితే అంటారు ఎవరు చేయాల్సిన పనులు వాళ్ళు చేయాలని. ఇంతే కదా మేము చేయగలుగుతామని అయితే ఎప్పుడైతే విర్రవీగొద్దు. ఆ అహంకారం అయితే పనికి రాదు ఎవరికైనా సరే. ఎవరి టాలెంట్ వాళ్ళకే ఉంటుంది. కళ్యాణం అయిన తర్వాత అయితే ముందు పానకం అయితే తీసుకొని ప్రసాదం లాగా అయితే తీసుకుంటామండి. పానకం ఇస్తారు గుళ్ళ. పానకం తాగేసి మొత్తం ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళ దగ్గరికి అన్ని గుళ్ళు దర్శనం అయితే చేసేసుకొని అప్పుడు అన్నదానం ఉంటుందండి. అన్నం అయితే తినేస్తారు పబ్లిక్ వచ్చిన వాళ్ళందరూ. రాములవారి కళ్యాణం అంటే బందోబస్తు అయితే కంపల్సరీ కదా. వచ్చిన జనాలు అందరు తిన్న తర్వాత అయితే బందోబస్తుకు వచ్చిన పోలీస్ వాళ్ళకు కూడా అన్నం అయితే పెట్టేస్తారండి. ఇప్పుడు మా అయ్యగారి మంత్రాలు విందాం.
ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాజరాస్తంధారయతాం ధ్రువం. అయం సుముహూర్తః సుముహూర్తోऽస్తు సుముహూర్తకాలే నవానాం గ్రహాణాం సూర్యాదీనామత్యంతానుకూలతా సిద్ధిరస్తు. ఓం పత్న్యా గర్భే ద్రవిరోధాసానావసంగో సోనావసందో సోనాసమప్రదాః సర్వేభ్యో దేవదేవేభ్యో నమో నమః. ఓం యా ఫలనీత్యా ఫలాయాः శుభస్త్రీः వధూస్వారో మంజగం మతః. హిరణ్యరూపాయ హిరణ్యగర్భస్య క్రియాగర్భే ద్రవిరూపాసానావశిగ్వశోరా భవంతు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాజరాస్తంధారయతాం ధ్రువం.
విన్నారా అండి మా అయ్యగారి మంత్రాలు? అసలు రెండు చెవులు అయితే సరిపోవు ఆ మంత్రాలు వినడానికి. నాకైతే ఎంతో అదృష్టము గుడికి ఇంత దగ్గరలో ఉన్నా, అదైతే నా అదృష్టము. ఎక్కడెక్కడి నుంచో మా గుడికి అయితే వస్తారు దేవుని దర్శనానికి. నేను ఇంత దగ్గర ఉన్నా, నేను ఎప్పుడో చేసుకున్న నా అదృష్టం అది. కంకణాలు అయితే ఇస్తారు, భార్యకు భర్త, భర్తకు భార్య కట్టాలని చెప్పినా కదా. ఇదిగోండి చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగా అనిపిస్తుంది. మీకు అందరికీ చూపించాలన్నట్టయితే ప్రతి ఒక్క వీడియో అసలు మిస్ కాకుండా అయితే మీకు నేను చూపిస్తున్నా అండి, ఓకేనా? రాముల వారి కళ్యాణం అయిన తర్వాత అన్నదాన కార్యక్రమం అయితే ఉంటుందని చెప్పినా కదండి. ఈ వీడియో అదే చూడండి ఎంత పబ్లిక్. మెయిన్ గేట్ దగ్గర నుంచి ఉంటారు. ఇదంతా ఓపెన్ ప్లేస్ అండి. 4-5 రోజుల ముందు నుంచి ఇదంతా క్లీన్ అయితే చేపిస్తారు. చెట్లు అవి ఉంటాయి కదా, అవన్నీ అయితే తీసేసి నీట్గా అయితే చేస్తారు, పబ్లిక్ ఇబ్బంది కావద్దని. చూడండి ఎంత పబ్లిక్, అస్సలు ఖాళీ ఉండదు అంత పబ్లిక్. నాకైతే ఇట్లా భయం వేస్తుంటుంది ఆ పబ్లిక్లో వెళ్ళి తినాలంటే. నేను ఒక పక్క నుంచి వెళ్ళిపోతా భయపడి, అంత పబ్లిక్ ఉంటారు. కానీ చాలా బాగా అనిపిస్తుంది, అస్సలు విసుగు అయితే రాదు. మా పిల్లలు కూడా నాతో పాటే వచ్చినారు, చాలా బాగా అనిపించింది. ఆ రోజు అయితే ఇట్లా గడిచిపోయింది. చూడండి అన్నం అయితే నేను పెట్టించుకుంటున్నా. మీ మీ దగ్గర మీ ఊర్లలో కూడా ఇట్లా అవుతుందా, మీ దగ్గర ఎట్లా అవుతుందో ప్లీజ్ అండి నాకు కామెంట్ చేయండి. మీకైతే అన్నీ చూపించాలన్నట్టయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా, ఏది మిస్ కాలేదని నేను అనుకుంటున్నా. అన్నీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నా అండి. ఫస్ట్ టైం నా వీడియో చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఒక లైక్ చేయండి. నా వీడియో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. ఒక కామెంట్ అయితే చేయండి ఎలా ఉందో మీకు అర్థమైందని, అప్పుడు నాకు తెలుస్తుంది, ఓకేనా? కళ్యాణం అయిన తర్వాత అయితే సాయంత్రం అయితే ఊరేగింపు ఉంటుందండి. ఎవరైనా ఊరేగింపు వీడియో చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి షార్ట్స్లో అయితే పెట్టిన వీడియో చూడండి. నేను కళ్యాణం అయిన తర్వాత అయితే తీసుకున్న ఫొటోస్ ఇవి. మా అన్నయ్యలతో మా ఆయనతో అయితే తీసుకున్నా అండి.
ఇవే కదండి మనకి ఎప్పటికీ గుర్తుండిపోయేటివి. నాకైతే ఇలాంటివి ఫొటోస్ అవి అంటే చాలా ఇష్టము. మీ అందరికైతే నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఫస్ట్ టైం నా వీడియో చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఎవరికైనా చూపించాలనుకుంటే వాళ్ళకైతే నా ఈ వీడియో షేర్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి, ఓకేనా అండి? నా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఒక కామెంట్ కూడా చేయండి. ఎలా ఉందో మీకు అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నా. Okay, thanks for watching. Bye మళ్ళా.